హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను తామర గింజలతో మాల అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తున్నాను ఏంటిదనేది ఆ వీడియో ద్వారా చూసేయండి. అంటే నేను ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఎవరికైనా ఉపయోగపడిద్దేమోనని ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఎందుకు ఉపయోగపడిద్ది అనేది కూడా ముందు ముందు వీడియోలో అంటే చెప్తూ ఉంటాను. వీటి వల్ల ఉపయోగం ఏంటిది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. తెలియని వాళ్ళు ఉంటారు కదా, మాల గుచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఈజీగా గుచ్చుకోవడానికి నేను ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. యూట్యూబ్లో నేను మాల గుచ్చుదామని చెప్పి తామర గింజలతో మాల చేద్దాము అని చెప్పి యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశానండి. కానీ నాకు అవన్నీ వేస్ట్ అనిపించింది. ఒక్కటి కూడా నాకు ఉపయోగపడలేదన్నమాట. ఒక్క వీడియో కూడా ఉపయోగపడలేదు. అలాగా ఒక వీడియో అయితేనండి సూది వేడి చేసి ఈ గింజలను గుచ్చితే మాలలు అయిద్దని కూడా చూపించారు. నాకు అస్సలు ఉపయోగపడలేదు. అది కూడా చేసి చూశాను, అస్సలు ఉపయోగపడలేదు. కానీ ఎలా చేశాను ఏంటిదనేది కూడా మీకు వీడియోలో చెప్తానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం. తామర గింజలు అనేవి చాలా గట్టిగా ఉంటాయండి. మీకు కుంగిడికాయ తెలుసు కదండి, కుంగిడికాయలో ఇత్తనం ఉంటుంది కదా, నల్లగా ఇత్తనం ఉంటుంది కదా, అది ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో ఈ గింజ కూడా అంత స్ట్రాంగ్గా ఉండిద్ది అనమాట. చూడటానికి మనకి తామర పువ్వే కదా, తామర పువ్వు తామర గింజే కదా అనుకుంటాము, కానీ చాలా గట్టిగా ఉండిద్ది. ఈ మాల ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను కూడా మీతో షేర్ చేసుకుంటానండి. అయితే ఇప్పుడైతే నేను ఎలా మాల కోసం నేను ఉపయోగించాను అనేది ఇక్కడ వీడియోలో చూపెడుతున్నా చూడండి. నేనైతే ఒకటి ఉప్పు కాగితం అనేది ఉంటుందండి. అంటే మా ఇల్లు కట్టినప్పుడు దర్వాజాలకి కిటికీలకి రుద్దటం కోసం, రఫ్ చేయటం కోసం ఈ ఉప్పు కాగితం అనేది తీసుకొచ్చారు. అయితే ఒకటి మిగిలింది. మిగిలితే నేనేం చేశానంటే ఈ తామర గింజల్ని ఉప్పు కాగితం మీద రెండు వైపులా రుద్దానమాట. రెండు వైపులు రుద్ది అరగు రుద్దానండి. అరగు రుద్దినాక కొంచెం అరిగినట్టు అయింది. అరిగిన రెండు వైపులు అరిగిద్ది కదండి. అరిగినాక మనం సూత్తో గుచ్చితే ఈజీగా మనకి మాల అనేది ఈజీగా అయిద్ది అనమాట. లేకుంటే అస్సలకి మాల అనేది అస్సలు గుచ్చలేమండి. చాలా కష్టపడాలండి మాల గుచ్చాలంటే. నేను ఈ 108 తామర గింజల్ని రుద్దటానికి నాకు 3 రోజులు టైం పట్టింది. రుద్ది మాల చేయటానికి 3 రోజులు టైం పట్టిందండి. నాకు చేయి వేళ్ళు కూడా నొప్పి వచ్చేసినాయి అనమాట. రుద్ది రుద్ది 1 2 కాదు కదండి, 108 రుద్దాను అనమాట. 108 రుద్దాము, అబ్బాయి నేను ఇద్దరం కలిసి రుద్దామండి. 108 రుద్దాము. అవి తొందరగా అరగవు, తొందరగా అనేది మనకి బెజ్జం అనేది పడదనమాట. అలా కష్టపడాలి. చాలా కష్టపడ్డానండి మాల చేయటానికి. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది కూడా మీకు అక్కడ అర్థమవుతుంది కదా. అన్నీ రుద్దినాక నేను ఇక్కడ మాల అయితే గుచ్చుతున్నాను. అది కూడా అబ్బాయి మళ్ళీ గుచ్చి సూది తీసినాక మళ్ళీ నాకు ఆ ఇత్తనం ఇత్తనాడు అనమాట. అప్పుడు నేను మళ్ళీ ఇంకో రెండో సూది తీసుకొని ఆ మాలలాగా దారానికి ఎక్కించుకొని మళ్ళీ ముడేస్తున్నాను. పూస పూసకే ముడేసానండి, ఎందుకంటే జారకుండా ఉండిద్ది అని చెప్పి పూస పూసకు కూడా ముడేసాను అనమాట. ముడేసి మాల అయితే తయారు చేశాను. నేను ఈ గింజలు రుద్దుతుంటేనండి నాకు చిన్నప్పుడు అష్టాచెమ్మ ఆడుకోవటానికి చింతపిక్కలు కనుక రుద్దితే ఎంత కష్టపడ్డానో అంతకన్నా ఎక్కువ కష్టపడ్డానండి. నాకు కుడి చేయి కూడా నొప్పి వచ్చేసింది అనమాట. అవి రుద్ది నేను ఈ మాల తయారు చేయడానికి, ఇంతకీ ఈ మాల ఎందుకు తయారు చేశానో చెప్పలేదు కదండి, మీకు చెప్తాను. ఇంత కష్టపడి ఈ మాల ఎందుకు తయారు చేశాను అనేది చెప్తానండి, చెప్పకుండా అయితే ఉన్నాను. మీకు కాక ఎవరికి చెప్తా చెప్పండి. చాలా ఈజీగా మీకు అయితే అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ మాల ఎందుకు తయారు చేశానంటే ఇప్పుడు శ్రావణ మాసం కదండి, వరలక్ష్మి శుక్రవారం వస్తుంది. అందుకని చెప్పి అమ్మవారికి నేను ఎలాగో అమ్మవారిని అయితే తయారు చేసుకొని చీర కట్టి అమ్మవారిని తయారు చేసి కూర్చోబెట్టుకుంటాను. ఆ అమ్మవారికి తామర గింజలతో తామర పుష్పాలు అమ్మవారికి పెట్టే కన్నా ఇలా తామర గింజలతో మాల చేసి ఎత్తే ఎంత బాగుంటుందని ఆలోచన వచ్చిందండి. అందుకని చెప్పి నేను తామర గింజలతో 108 తామర గింజలతో మాల చేశాను. రేపు అమ్మవారి కోసం తయారు చేసి పెట్టుకున్నాను. మాల అయితే అయిపోయిందండి. ఇంకా కష్టపడ్డందుకు ఫలితం అయితే దక్కింది. ఈ మాల చూసినాక నా కష్టం అంతా ఎటుపోయిందో తెలియదండి. ఇంతకీ ఈ మాల గుచ్చే ఆలోచన ఎలా వచ్చింది, ఈ విత్తనాలు ఎక్కడి అని మీరు అనుకోవచ్చు. ఈ మాల గుచ్చే ఆలోచన నేను కాశీ వెళ్ళినప్పుడు అక్కడ యాత్రలో చూశానండి. తామర గింజలతో ఇలా మాల చేసి అమ్ముతున్నారు. నాకు ఇంట్లోనే ఉన్నాయి కదా, నేను కూడా మాల చేసుకోవచ్చు కదా, శ్రావణ మాసం వస్తుంది, అమ్మవారికి చక్కగా అలంకారం చేసుకోవచ్చు, నేను కూడా చేసి చూద్దాం, ట్రై చేద్దాం అని చెప్పి స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసి యూట్యూబ్లో కూడా చెక్ చేశాను వీడియోస్, నాకు ఏవి ఉపయోగపడలేదు. నా సొంత ప్రయోగంతో నేనైతే మాల అయితే చేసుకున్నాను. చాలా బాగా ఉపయోగపడింది. మీలో చాలామందికి ఉపయోగపడిద్ది అని అనుకుంటున్న వీడియో. ఇంకొక విషయం కూడా ఉందండి, అది కూడా చెప్తాను. చాలా ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను. ఇంతగా ఈ విత్తనాలు ఎక్కడి అని మీరు అనుకోవచ్చు. ఈ విత్తనాలు వచ్చేసి నేను 10 సంవత్సరాలు అవుతుంది అనుకోండి, నేను దేవుళ్ళ దగ్గరికి అయితే ఆన్లైన్లో తెప్పించుకున్నానండి ఈ తామర గింజల్ని. ఇంకో కొన్ని ఏమో కాశీ అయోధ్య యాత్ర చేశాం కదండి, అయితే ఒక కోనేరులో నాకు కొన్ని ఒక 40 50 విత్తనాలు అయితే దొరికినాయి. ఆ బోట్లో వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ కోనేటిలో తామర పుష్పాలు ఉన్నాయండి. అక్కడ స్వచ్ఛంగా న్యాచురల్గా నేను విత్తనాలన్నీ కొన్ని తీసుకొచ్చాను. అవి కూడా కలిపానండి. కలిపి మాల అయితే గుచ్చాను అనమాట. అంతకుముందు నా దగ్గర ఉన్నాయి, నేను అక్కడ యాత్ర నుంచి తీసుకొచ్చిన విత్తనాలు అవి కలిపి మాల అయితే చేశాను. నా కష్టానికి ఫలితం అయితే దక్కింది. అమ్మవారికి అలంకరణ చేస్తాలండి, చేసినప్పుడు మీకు కూడా షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కూడా చాలామందికి ఉపయోగపడుద్దని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇప్పుడు ఒకటి ఆర్డర్ పెట్టుకున్నానండి. అదేంటిదని కూడా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను చూడండి. అయితే ఓపెన్ చేసే లోపల నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. చాలా రోజులు పెట్టి ఇది ఒకటి తీసుకోవాలని చాలా కోరికగా ఉండేదండి. కాకుంటే నేను తీసుకోలేకపోయాను. కానీ ఇప్పుడు ఎలా తీసుకున్నాను ఏంటిది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే నేను మిషన్ కుడతా ఉంటా కదండి. నేను మిషన్ కుట్టినప్పుడు బ్లౌజులు కుట్టి వాళ్ళకి ఇస్తా ఉంటా కదా. వాళ్ళ దగ్గర నుంచి నేను డబ్బులు తీసుకున్నప్పుడు 100, 50, 200 అలాగా ఒక హుండీలు అనేది దాచిపెట్టుకుంటూ వచ్చాను. ఇది కేవలం ఇది ఒక్క వస్తువు కొనుక్కోవటం కోసం నేను దాచిపెట్టుకున్నానండి. మా ఆయన అయితే ఇబ్బంది పెట్టాలనుకోలేదు, ఎందుకంటే పిల్లల చదువులు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. మళ్ళీ అందుకనే నేను ఇది ఒక ఆలోచన చేశానండి. ఇలాగా మిషన్ కుట్టుకున్న డబ్బులు వచ్చినప్పుడల్లా 100, 50 లేకుంటే 10 రూపాయలు, 20 రూపాయలు అలా హుండీలు వేసుకుంటూ ఉందాము. హుండీలు వేసుకుంటూ ఉంటే అప్పటికి డబ్బులు జమ అవుతాయి కదా, జమ అయినాక ఇది అనేది కొనుక్కోవచ్చు. అప్పటిదాకైతే మా ఆయన అయితే అడగలేదండి. నేనైతే సైలెంట్గా నా మనసుకు నేను అనుకొని సైలెంట్గా ఉన్నాను. సైలెంట్గా ఉండి డబ్బులు అయితే హుండీలో వేసుకొని దాచిపెట్టుకున్నాను. దాచిపెట్టుకున్నాక తర్వాత ఇప్పుడు ఈ దీపం అయితే నేను కొనుక్కున్నానండి. ఈ దీపం అనేది మీలో ఎంతమందికి తెలుసండి? తెలిసే ఉంటుంది, చాలామందికి తెలియకుండా అయితే ఉండదు, చాలామందికి తెలిసే ఉంటుంది. నేను ఇది వచ్చేసి అమెజాన్లో తీసుకున్నానండి. అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఆర్డర్ పెట్టుకుని కొనుక్కున్నానండి. ఇవి అయితే ఆఫర్లో వచ్చింది. పిల్లలతో చూపించుకొని నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. నా ఎన్నాళ్ళ నుంచో కోరిక అనమాట, కలప వృక్ష దీపం కొనుక్కొని పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోవాలని చాలా పెట్టి కోరిక. కాకుంటే నేను హుండీలో వేసుకొని డబ్బులు దాచిపెట్టుకున్నాక దీని వరకు అయినాక కొనుక్కుందామని ఇన్ని రోజులు ఆగానండి. ఇప్పుడు శ్రావణ మాసంలో మన పూజ గదిలోకి అయితే వచ్చేసింది కలపవృక్ష దీపం. చాలా సంతోషం అండి. ఇలా శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజు నేను అమ్మవారి దగ్గర అయితే దీపారాధన చేసేసుకున్నాను. శ్రావణ మాసంలో నేను అనుకున్న దీపారాధన కుందైతే మన ఇంట్లోకి వచ్చేసింది. కలపవృక్ష దీపం కూడా చక్కగా పూజ గదిలో పెట్టుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నది ఇప్పుడు శ్రావణ మాసంలో మన ఇంటికైతే వచ్చేసింది. పూజ గదిలోకి కూడా వచ్చేసి దీపారాధన అయితే చేసేసాను కదండి. ఈ రెండు వీడియోలతో మేము ముందుకు వచ్చాను. కలపవృక్ష దీపం, మళ్ళీ తామర గింజలతో మాల అయితే చేశాను కదా. ఈ రెండింటితోనైతే మీ దాకా అయితే తీసుకొచ్చాను. మీకు చక్కగా ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాను ఈ రెండు కూడా. ఈ వీడియో ఎలా ఉంది ఏంటిదంటే కామెంట్ ద్వారా చెప్.